అందరికీ ఆచార్య దేవోభవ ఛానల్కు స్వాగతం ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ దేశాలు పార్లమెంట్ పేర్లు తెలుసుకుందాం ముందుగా నేషనల్ అసెంబ్లీ థాయిలాండ్ కంబోడియా జోర్డాన్ బోట్స్వానా గయానా ఆస్ట్రియా వియాత్నం బెల్జియం లెబనాన్ లైబీరియా ఇరాక్ హంగారీ కువైట్ భూటాన్ బ్రొనై దక్షిణ కొరియా సెనగల్ ఫ్రాన్స్ జాంబియా సుడాన్ ఇప్పుడు రెండవది పీపుల్స్ అసెంబ్లీ సీసెస్ మొజాంబిక్ అల్బేనియా సోమాలియా ఈజిప్ట్ మయన్మార్ ఇప్పుడు మూడవది నేషనల్స్ నేషనల్ పీపుల్స్ అసెంబ్లీ అల్జీరియా మడాస్కర్ అంగోలా నాలుగుది కాంగ్రెస్ అమెరికా కొలంబియా ఫిఫ్త్ వన్ నేషనల్ కాంగ్రెస్ బ్రెజిల్ అర్జెంటీనా బొలీవియా వెనిజులా సిక్స్ నేషనల్ పీపుల్స్ కాంగ్రెస్ చైనా పార్లమెంట్ ఇంగ్లాండ్ మలేషియా ఇండియా న్యూజిలాండ్ కెనడా పాకిస్తాన్ శ్రీలంక ఎయిట్ మజిలిస్ ایران مالدیفز टेन फेडरल एसेंबली स्विट्जरलैंड इलेवन जनरल एसेंबली बाहमास ट्वेल्व पीपल्स सुप्रीम एसेंबली लावोस थर्टीन ग्रैंड एसेंबली अफगानिस्तान फोर्टीन सुप्रीम पीपल्स असेंबली, उत्तर कोरिया। फिफ्टीन फेडरल पार्लमेंट ऑस्ट्रेलिया। सिक्सटीन आलिंग आइसलैंड। सेवेंटीन स्टोर्टिंग स्टोर्टिंग नार्वे। एटीन फोकोटिंग फोकेटिंग डेनमार्क। नयटी रिक्सडाग स्वीडन ट्वेंटी सेजम पोलैंड, ट्वेंटी वन कोटेज स्पेन नेसेट इजराइल, डाइट जापान, ट्वेंटी फोर पीपल्स सीरिया ఇవండి కంట్రీస్ అండ్ పార్లమెంట్ నేమ్స్ ఇవి ట్వంటీ ఫోర్ ఉన్నాయి మరొక వీడియోతో మీ ఆచార్య దేవోభవ